ఆనంద, ఇంట్లోకి కోడళ్ళు వచ్చినప్పటి నుంచి ఏదో ఒక చెడు జరుగుతూనే ఉంది. శాంతి హోమం జరిపిద్దాము, ఇంట్లో పూజకు ఏర్పాటు చేద్దాం ఆనంద అని లీలావతి చెప్తూ ఉంటుంది. శాంతి హోమంతో పాటు మరొక పూజ కూడా చేయాల్సి ఉంది, అది నేను జరిపిస్తాను అని ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లీలావతి రోహిత్ని వీల్ చైర్లో తీసుకొని తన రూమ్కి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు కాంచన, అనన్య ఇద్దరు కూడా రూమ్లో ఉంటారు. ఏందమ్మి, నీకు కొండ నేలకు మందేస్తే ఉన్న నేలక ఊడిపోయిందన్నట్టు నీ మొగుడికి నువ్వే యాక్సిడెంట్ చేసి వీల్ చైర్లో కూర్చునేలా చేశావు అని కాంచన అనన్యను అడుగుతూ ఉంటుంది. ఆ శరణ్య దర్శన్ని చంపాలని చెప్పి పక్కాగా ప్లాన్ చేశాను. నా మొగుడేమైనా సూపర్ హీరో అనుకున్నాడేమో, సూపర్ యాక్సిడెంట్ని మిస్ చేశాడు మధ్యలో వచ్చి అని కాంచనకు అనన్య చెప్తూ ఉంటుంది. అప్పుడే ఆనంద భైరవి వచ్చి కాంచన మెడల్ను వెనక నుంచి పట్టుకుంటుంది. అమ్మా నొప్పి, అబ్బా నొప్పి అని చెప్పి అనన్య అరుస్తూ ఉంటుంది. ఇదిగో వదిన గారు, మా అమ్మాయిని వదిలిపెట్టండి అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. నీకు ఎంత ధైర్యమే, నా కొడుకు కోడల్ని చంపాలని చూస్తావా అని చెప్పి ఆనంద భైరవి అనన్య చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. మా అమ్మిని కొడితే ఊరుకోను వదిన గారు అని చెప్పి కాంచన అంటుంది. ఇక దాంతో ఆనంద భైరవి కాంచన చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. ఇక ఆనంద భైరవి అనన్య మెడలు పట్టుకొని మంచం మీదకి విసిరి కొడుతుంది. ఇదిగో అనన్య, నీ పాపం పండే రోజు త్వరలోనే ఉంది. నీ దుర్మార్గాలకు అంతం త్వరలోనే ఉంది. నీకు పిచ్చి లేదు అని అందరికీ తెలిసే షాక్ ట్రీట్మెంట్ నీకు ఇప్పిస్తాను అని చెప్పి ఆనంద భైరవి అనన్యకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక అనన్య ఆనంద భైరవి నెట్టేసరికి బెడ్ మీద పడుతుంది కదా, బెడ్ మీదే పడుకొని ఆనంద భైరవి ముందు కాలు మీద కాలు వేసుకుంటుంది. అది చూసి కాంచన సంతోషపడుతూ ఉంటుంది. ఇక అనన్య కాలు మీద కాలు వేసుకొని తల కింద చేతులు పెట్టుకొని, మీరు ఏం చేయగలరు, మహా అయితే శాంతి పూజ చేస్తారు, అంతకు మించి ఏం చేయలేవరు అని చెప్పి అనన్య ఆనంద భైరవిని అంటూ ఉంటుంది. ఏం చెయ్యలేవనా, పూజ అయిపోయిన తర్వాత నేనేం చేస్తానో నీకే తెలుస్తుంది అని ఆనంద భైరవి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆనంద భైరవి, కాంచన, అనన్య, లీలావతి, శరణ్య ఐదుగురు కలిసి గుడికి వెళ్తారు. పంతులు గారు పూజకు అన్ని సిద్ధం చేశారా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. సిద్ధం చేశామమ్మా, పూజ జరిపించేది ఈ అమ్మాయికేనా అని చెప్పి పంతులు గారు అనన్యను చూసి అడుగుతూ ఉంటే అవును పంతులు గారు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. పంతులు గారు, అమ్మాయికి పిచ్చి తగ్గిపోతుందా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళను చాలా మందినే ఆ స్వామివారు నయం చేశారమ్మా, మీరు ఆ అమ్మాయి గురించి బెంగ పెట్టుకోకండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. పంతులు గారు, నాకు పులిహోర దద్దోజనం కావాలి అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. పూజ అయిపోయిన తర్వాత తిందుగానమ్మా, పూజ అయిపోయే వరకు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టకూడదు అని పంతులు గారు చెప్తూ ఉంటే ఆ, ఆ అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది.
పంతులు గారు, మా అమ్మితో నేను దగ్గరుండి అంతా పూజ జరిపిస్తాను, ఏం చేయాలో చెప్పండి అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. ఇది పేరుకు మాత్రమే పూజ, మరొక రకంగా చెప్పాలంటే ఇదొక రకం వైద్యం అమ్మా అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. గుడి అంతా కూడా శుభ్రంగా ఊడవాలి అని పంతులు గారు కాంచన అనన్యకు చెరొక చీపురిస్తారు. మమ్మీ, ఈ మెట్లు ఎవరు ఊడుస్తారు అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఇంకెవరమ్మి, ఆనంద భైరవి వదిన శరణ్య ఇద్దరూ కలిసి గుడి శుభ్రం చేయాలి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటే అనన్య, ఆనంద భైరవి, శరణ్య ఇద్దరూ కలిసి గుడి మెట్లన్నీ ఊడ్చి అలసిపోయినట్టు ఊహించుకొని నవ్వుకుంటూ ఉంటారు. అమ్మ, పిచ్చి అమ్మాయికి ఉంది కాబట్టి, అమ్మాయి పక్కన మీరున్నారు కాబట్టి మీరు ఇద్దరూ కలిసి గుడి మెట్లన్నీ శుభ్రం చేయాలి. ఆ తర్వాత ఒకరు ఊడుస్తుంటే ఒకళ్ళు నీళ్లు పోసి కడుగుతూ ఉండాలి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. అమ్మీ, మనిద్దరమేనంట గుడి మెట్లన్నీ ఊడ్చి కడగాల్సింది అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. అదేంటి కాంచన అలా అంటున్నావు? అనన్యకు దగ్గరుండి పూజ అంతా చేపిస్తానని చెప్పావు కదా, ఇప్పుడేంటి అలా మాట్లాడుతున్నావు అని లీలావతి అడుగుతూ ఉంటుంది. వదిన గారు, ఎనర్జీ వచ్చింది, అనన్యతో నేను దగ్గరుండి పూజ జరిపిస్తాను అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇక కాంచన అనన్య ఇద్దరు కలిసి గుడి మెట్లన్నీ ఊడుస్తూ ఉంటారు. నా కొడుకుని కోడల్ని చంపాలని చూసావా, నీకు వేసిన శిక్ష ఇదే అనన్య అని ఆనంద భైరవి అనన్య కాంచన ఊడుస్తూ ఉంటే మనసులో అనుకుంటూ ఉంటుంది. పంతులు గారు, పూజ ఫలితం దక్కినట్టే అనిపిస్తుంది అని ఆనంద భైరవి పంతులు గారికి చెప్తూ ఉంటుంది. అవును పంతులు గారు, నాకు కూడా అమ్మాయికి పిచ్చి తగ్గిపోతున్నట్టే అనిపిస్తుంది అని లీలావతి చెప్తూ ఉంటుంది. పంతులు గారు, మెట్లు ఓడ్చటం అయిపోయింది, నెక్స్ట్ ఏంటో చెప్పండి అని కాంచన అడుగుతూ ఉంటుంది. ఒకరు నీళ్లు పోస్తుంటే మరొకరు మెట్లన్నీ కడగాలమ్మా అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు అని చెప్పి కాంచన వెళ్ళి నీళ్లు తీసుకొచ్చి పోస్తూ ఉంటే అనన్య ఊడుస్తూ ఉంటుంది. అలాగే అనన్య నీళ్లు పోస్తూ ఉంటే కాంచన ఊడుస్తూ ఉంటుంది. ఇక ఆ సమయంలో అనన్య పిచ్చిదానిలాగా కాంచన నెత్తిపై బిందెతో కొడుతూ ఉంటుంది. పంతులు గారు, మీరు చెప్పిన రెండు పళ్ళు పూర్తయిపోయాయి, ఇక ఇంతేనా అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. అదేంటమ్మా అలా అంటున్నావు, ఇంకా పూజ చాలా ఉంది, మెట్లన్నీ కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే నా వల్ల కాదు పంతులు గారు అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. అదేంటి కాంచన అలా అంటున్నావు, అనన్య నీ కూతురు లాంటిది, తోడుండి అంతా జరిపిస్తా అని చెప్పి బాధ్యత తీసుకొని ఇప్పుడు బాధ్యతను నెరవేర్చలేనంటున్నావు, ఇదేనా నీ బాధ్యత అని లీలావతి అడుగుతూ ఉంటుంది. వదిన గారు, వదిన గారు, నా బాధ్యత నెరవేర్తిస్తాను. అమ్మి, నాతో పాటు పసుపు రాసి మెట్లకు కుంకుమ బొట్లు ఎవరు పెడతారు అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటే నేను అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. అయితే ఇద్దరం కలిసి పసుపు రాసి బొట్లు పెడదామా అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటే ఆ పెడదాము అని చెప్పి అనన్య పిచ్చిదానిలాగా చేస్తూ ఉంటుంది. అత్తయ్య గారు, పాపం అక్క ఇబ్బంది పడుతుంది, నేను వెళ్ళి సహాయం చేస్తాను అని శరణ్య అడుగుతూ ఉంటే పంతులు గారు ఇందాకలు చెప్పారు కదమ్మా, ఇది పూజ కాదు ఒక రకమైన వైద్యం అని, ఎవరు కూడా సహాయం చేయకూడదు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరే అమ్మి, ఇద్దరం కలిసి పసుపు రాసి బొట్లు పెడదాం పట్టు అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. ఇక కాంచన మెట్లకు పసుపు రాస్తూ ఉంటే అనన్య బొట్లు పెడుతూ ఉంటుంది. ఇద్దరూ కూడా నొప్పికి తట్టుకోలేక కానీ తప్పని పరిస్థితుల్లో పసుపు రాసి మెట్లకు బొట్లు పెడుతూ ఉంటారు. ఇది చూసి ఆనందభైరవి సంతోషపడుతూ ఉంటుంది. నేను ఇచ్చే ట్రీట్మెంట్ ఇదే అనన్య నీకు అని ఆనంద మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మా నా వల్ల కావట్లేదే అని అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది. అలా అంటే ఎలా అమ్మి, ఆ ఆనంద భైరవి పిచ్చి ఆసుపత్రికి పంపిస్తుంది, దానికన్నా ఇదే బెటర్ అమ్మి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అయితే పసుపు రాసి బొట్లు పెడదాంలే అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. అనన్య ఇక పిచ్చిదానిలాగా నటిస్తూ నాతో పాటు పసుపు రాసి బొట్లు పెట్టేది ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటే నేను అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇవేనా ఇంకెన్నైనా మెట్లున్నాయా, వాటన్నిటికీ కూడా పసుపు రాసి బొట్లు పెట్టేస్తాను అని చెప్పి అనన్య పిచ్చిదానిలాగా అడుగుతూ ఉంటుంది. అమ్మి ఓవర్ యాక్షన్ షాల్లే ఆపు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. పంతులు గారు మీరు చెప్పినట్టు పసుపు రాసి బొట్లు పెట్టడం పూర్తయింది అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. సరే లోపలికి రండమ్మా అని చెప్పి పంతులు గారు అంటారు. ఇప్పుడైనా నాకు పులిహోర దద్దోజనం పెడతారా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఇంకాస్త పూజ ఉందమ్మా, పూజ పూర్తయిన తర్వాత పెడతాను అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. పంతులు గారు ఇక ఆఖరిగా మిగిలింది గుడి చుట్టూ ప్రదక్షిణ చేయటమేనా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. అమ్మి గుడి చుట్టూ ప్రదక్షిణ చేయటమేనంట, అయితే ఇక మన పూజ పూర్తయిపోయినట్టే, మనం సంతోషంగా ఇంటికి వెళ్ళొచ్చు అని చెప్పి కాంచన అమ్మా అలా కాదు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. అమ్మి ఇటువైపు నుంచి అంట అని చెప్పి కాంచన చెప్తుంది. ఇటువైపు నుంచి కాదమ్మా నేనంటుంది, మోకాళ్ల మీద గుడి చుట్టూ ప్రదక్షిణ చేయాలి అని పంతులు గారు చెప్తూ ఉంటే అనన్య కాంచన షాక్ అవుతారు. నేను చెయ్యను, నాకు పులిహార చక్కెర పొంగలి కావాలి అని అనన్య అంటూ ఉంటుంది. మోకాళ్ల మీద ప్రదక్షిణలు చేస్తే నీకు చాలా చక్కెర పొంగలి పులిహోర ఇస్తాను అని పంతులు గారు చెప్తూ ఉంటే అయితే ఇప్పుడే చేస్తాను అని చెప్పి అనన్య పిచ్చిదానిలాగా మోకాళ్ళ మీద ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. అమ్మా నా వల్ల కావట్లేదు అని చెప్పి అనన్య కాంచనకు చెప్తూ ఉంటే పిచ్చి ఆసుపత్రికి వెళ్తావా, వెళ్ళేటట్టయితే కనుక మోకాళ్ళ మీద ప్రదక్షిణలు చెయ్యకు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటే వద్దులే ప్రదక్షిణలే చేస్తాను అని చెప్పి అనన్య గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తుంది. అమ్మ ఇంతటితో ఈరోజు పూజ పూర్తయిపోయింది అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. అబ్బా ఎంత నొప్పులుగా ఉన్నాయో భగవంతుడా, ఏంటయ్యా ఈ శిక్ష అని చెప్పి కాంచన అనుకుంటుంది. ఏంటి అనన్య తిక్క కుదిరిందా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. లీలావతి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అదే అక్క పూజ పూర్తయిపోయింది కదా, పిచ్చి వదిలిపోయిందా అని అడుగుతున్నాను అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. దీని తర్వాత నెక్స్ట్ ఇంకొక పూజ ఉంది, అది తెలిస్తే షాక్ అవుతారు మీరు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక అనన్య కాంచన ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఆనంద భైరవి, లీలావతి, శరణ్య ముగ్గురు కలిసి కాంచనను శరణ్యను చేతులు పట్టుకొని ఇంటికి తీసుకొస్తూ ఉంటారు. కుటుంబంలో ఉన్న రోహిత్, రాజేశ్వరరావు, కోటేశ్వరరావు, దర్శన్ శరణ్య కాంచనను చూసి ఏమైంది వీళ్ళకి, ఏదైనా యాక్సిడెంట్ జరిగిందా అని చెప్పి అడుగుతూ ఉంటారు. జరిగినా బాగుండేది, కాస్త నొప్పులు తక్కువగా ఉండే అన్నయ్య గారు అని చెప్పి కాంచన అంటుంది. గుడికి వెళ్ళాము, మీరేం కంగారు పడకండి అని లీలావతి చెప్తూ ఉంటుంది. గుడికి వెళ్తే మొహాన బొట్లు ఉండాలి కానీ ఈ నొప్పులేంటి అని చెప్పి రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు.
అనన్య పిచ్చి తగ్గాలని చెప్పి ఆనంద భైరవి పూజ చేపించింది మరిది గారు అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. అయితే కూర్చోండి ఇలా అని చెప్పి రాజేశ్వరరావు అంటూ ఉంటాడు. కూర్చుంటే నుంచోలేము, నుంచుంటే కూర్చోలేము, మా పరిస్థితి దేవుడికే తెలుసు అని కాంచన చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.